మంచి భక్తి కలిగిన అమ్మాయి చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగిన అమ్మాయి తల్లిదండ్రులు భక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు అలాంటి భక్తి కలిగిన తల్లిదండ్రుల పెంపకంలో పెరిగిన అమ్మాయి బహు చక్కగా ఉంటుంది చదువుల్లో కూడా షార్ప్ చదువుల్లో కూడా బాగా షార్ప్ ఆ కాలేజీలో అమ్మాయి టాపర్ అట ఓ కోటోడు అమ్మాయికి ప్రేమలాకి ఇచ్చాడట అడు రాశాడట చిరునవ్వుల వరమిస్తావా చితి నుండి లేచి వస్తాను మరు జన్మకు కరుణిస్తావా ఇప్పుడే మరణిస్తాను అని రాశాడంట ఒకరోజు ఎదురు పెడితే ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే డైరెక్ట్గా మా అమ్మానాలను తీసుకొస్తా లేదా ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తా ఇలాంటి వేషాలు ఎవరి దగ్గరన్నా వేయొచ్చేమో కానీ మా దగ్గర వేయొద్దు స్ట్రిక్ట్గా చెప్పిందట మరలా వారం రోజుల తర్వాత వారు ఇంకొక లెటర్ ఇచ్చాడట దానిలో ఏమి రాశాడో తెలుసా ప్రేమ మహావృక్షం నరికినా అది మొద్దు అయిపోయిన మరలా చిగురిస్తుంది నీ మీద నాకు ప్రేమ ఎప్పటికీ జావదో అని రాశాడట డైరెక్ట్గా ఆ ప్రిన్సిపాల్ దగ్గరికి పరిగెత్తుతుంటే వీడొచ్చి కాళ్ళ మీద పడ్డాడట లాస్ట్ ఇంకోసారి నేను చోళ్ళు రాను దాన్ని బట్టి అమ్మాయి ఆగిపోయిందట అసలు ఈ అమ్మాయి ఏంటి ఈ అమ్మాయి ఏంటి ఈ అమ్మాయి ఏంటి ఎంత నీతిగా బ్రతుకుతుంది ఈ అమ్మాయి ఏంటి ఈ వివరాలు ఏంటి తెలుసుకుంటే ఈ అమ్మాయి ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళే అమ్మాయిని మందిరానికి వెళ్ళే అమ్మాయి కోయిర్లో నిలవబడి పాటలు పాడే అమ్మాయి అని వాడు ఆ వివరాలన్నీ తెలుసుకొని ఒకటే మాట అన్నాడట యేసు ఆరాధించే మీరే ఎంత పరిశుద్ధంగా బ్రతికితే మీ దేవుడు ఇంకెంత పరిశుద్ధమైన వాడో కదా ఆ అమ్మాయి తన శరీరం అందు క్రీస్తుని ఏం చేసింది శరీరం ముందు క్రీస్తు మహింపరచబడాలంటే కాలేజీకి వెళ్ళి ఆ క్రైస్తవ ఆడపిల్ల ఆ అబ్బాయి వైపు ఈ అబ్బాయి వైపు వంకర సూపులు చూస్తే క్రీస్తు మహింపరచబడతాడా ఆ కాలేజీకి వెళ్ళి అబ్బాయి ద్వంద్వార్థాలతో కూడుకున్న మాటలు మాట్లాడితే క్రీస్తు మహింపరచబడతాడా అందరూ మాట్లాడినట్లుగా పోకిరి చేస్తలు చేసి పోకిరి మాటలు మాట్లాడి అది ఒక రకమైన విచిత్రమైన కటింగ్ వేసి ఇట్లాంటి పోకిరి చేస్తలు చేసేవాడి ద్వారా శరీరమందు క్రీస్తు మహిమపరచబడతాడా ప్రతి క్రైస్తవుడి గుండెల్లో ఉండాల్సిన ఆశంటూ తెలుసా నా శరీరమందు క్రీస్తు మహిమ పరచబడాలి యేసు క్రీస్తు గొప్పవాడిగా చూపించబడాలి ఎందుకు శరీరమందు క్రీస్తును గనపరచాలి ఈ దేహాన్ని దేవుడు కొనుక్కున్నాడు కొనబడినది కొనినవాని సొంతం ఏసయ్య నిన్ను వంద రూపాయలు పెట్టి కొనలా వెయ్యి కోట్లు పెట్టి కొనలా వాటికంటే కంటే తన ప్రశస్తమైన రక్తంతో నేను కొనుక్కున్నాడు కొనబడిన నీవు ఎప్పటికీ ఆయన సొంతంగా ఉండాలి